బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం తంగిరాలపల్లె గ్రామంలో పంచాయతీ సెక్రెటరీ ద్వారా వాటర్ ట్యాంకర్ బిల్లులను తన అకౌంట్లోవేసుకొని సాహోచేసిన వైసిపి సర్పంచ్ భర్త. వాటర్ ట్యాంకుల డబ్బులను డ్రా చేసుకుని ఇవ్వకపోవడంతో అదే గ్రామానికి చెందిన కొంతమంది సబ్ కలెక్టర్ రాహుల్ మీనాకు ఫిర్యాదు చేశారు. తమకు న్యాయం జరిగేలా చూడాలని తెలిపారు. గతంలో కూడా తంగిరాలపల్లి గ్రామంలో ఉపాధి హామీ పనుల్లో అవినీతి జరిగినట్లు ఆరోపణలు ఉన్నాయి.
లింగాల అచ్యుతరావు, తంగిరాలపల్లె గ్రామ, పెద్దారవీడు మండలము. నేను జిల్లా యూత్ సెక్రటరీని, లింగాల అచ్యుతరావు, వైఎస్ఆర్సిపి. మేము గత గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ వచ్చిన నాళ్ళ నుంచి, గతం నుంచి నీళ్ళు తోలుతున్నాము. నీళ్ళు తోలాము. మొత్తం 10 మంది దాకా నీళ్ళు ట్యాంకర్లు పెట్టి తోలాము. అప్పుడు సర్పంచ్ గెలవలేదు. సర్పంచ్ గెలవపోయి ఉమ్మడిగా తీర్మానం ఇచ్చారు. మినిస్టర్ గారు ఇచ్చారు, ఆదిమూలపు సురేష్ గారు లెటర్ ఇచ్చారు, తీర్మానం ఇచ్చారు. తీర్మానం మీద మేము మొత్తం 10-15 మందివి నీళ్ళ ట్యాంకర్లు తోలినాము. తోలిన తర్వాత సర్పంచ్ తర్వాత సోషల్ ఆఫీసుకు సంబంధము, సర్పంచ్కి సంబంధం లేదు. ఇప్పుడు గెలిచిన సర్పంచ్కి సంబంధం లేదు, సోషల్ ఆఫీస్కి సంబంధం. ఇప్పుడు సర్పంచ్ గెలిచారు. గెలిచిన తర్వాత 70-80 లక్షలు బిల్లులు పడ్డాయి సర్పంచ్ అకౌంట్లో. పోయిన నెల 5వ తారీఖున పడ్డాయి. సర్పంచ్ నాగమల్లేశ్వరి, సర్పంచ్ భర్త అనేది తోకల ఆవులయ్య, బీసీ సెక్రటరీ అని గౌరవంతో మాకు 10 మంది నుంచి నెల నుంచి ఇంటి చుట్టూరు తిప్పుకుంటూ మా తల్లిదండ్రులు, మా భార్య పిల్లలు కూడా వాళ్ళ ఇంటి చుట్టూరు తిరుగుతున్నారు. తిరుగుతున్నా కూడా డబ్బులు సమాధానం కానీ ఎటువంటి సమాధానం మాకు ఇవ్వటం లేదు. అందువలన వైఎస్ఆర్సీపీ చంద్రశేఖర్ గారు మా ప్రజెంట్ అభ్యర్థిని కూడా మేము ఛాన్సాలు 5 సార్లు కలిసాము. కలిసిన కూడా డబ్బులు ఇప్పిస్తాను, మీ డబ్బులు ఇప్పిస్తానని చెప్పారు. ఇప్పటికి కూడా చెప్పారు. కానీ మాకు ఎటువంటి స్పందన రాలేదు మాకు. అందువలన మాకు ఆ డబ్బులు రాకపోతే మేము మందు దాకి సావాల్సి వస్తుంది, చనిపోవాల్సి. మా పిల్లం పిల్లలకి బాధ్యులు వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఒకటి తోకల ఆవులయ్యే కారణం దీనికి. మా డబ్బులు మాకు ఇప్పించవలసిందిగా కోరుచున్నాం.